హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక
అయితే వాటర్లో కూర్చున్న పక్కన చల్లబడతాం.
హాయ్ ఫ్రెండ్స్, సో ఈ ప్లేస్ అయితే మనకు అహోబిలంలో ఒక 18 కిలోమీటర్స్ దూరం అయితే ఇక్కడ ఉల్లెడ మల్లేశ్వరం అనే టెంపుల్ ఉంటుంది ఇక్కడ.
సరికొత్త ప్రదేశాన్ని ఉల్లడ మహేశ్వర స్వామి టెంపుల్ అంటారు.
సో ఇక్కడ ఒక శివలింగాన్ని మన అశ్వత్థాముడు ఇక్కడ ప్రతిష్ఠించి ప్రతి శివరాత్రికి పూజలు చేస్తాడని చెప్పి అంటారు. సో ఇక్కడ లోపలికి వెళ్తే మనకు అక్కడ ఒక నరసింహస్వామి విగ్రహం ఉంటుంది. తర్వాత ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది. సో దాని పక్కనే ఇంకొంచెం లోపలికి వెళ్తే గుహ లోపల ఒక చిన్న శివలింగం, అశ్వత్థాముడు ప్రతిష్ఠించిన ఒక చిన్న శివలింగం అయితే ఉంటుంది. ఇది జస్ట్ ఎంట్రన్స్ మాత్రమే. సో చాలా డీప్గా ఫుల్ డార్క్గా అయితే ఉంటుంది లోపల.